అందరికీ నమస్కారం. కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రిత్వ శాఖ వారి ccrt వారి ఫెలోషిప్ ప్రకటన గత రెండు నెలల క్రితం వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ ఫెలోషిప్కి చాలామంది మన సాహితీ మిత్రులందరూ దరఖాస్తు చేసి ఉన్నారు. దాని తాలూకా ఈరోజు షార్ట్ లిస్టు మీ మీ ఈమెయిల్స్కి పంపించారు. చాలామంది ఈ విషయం గమనించలేదు కనుక మీరు ఈ విషయాన్ని ఒకసారి మీ ఈమెయిల్ని సరి చూసుకోండి. ఆ మీ ఈమెయిల్కి డైరెక్ట్గా ఒక లింక్ పంపించారు. ఆ లింక్కి మీరు ఏదే ఏ అంశం మీద అయితే ఫెలోషిప్కి సినాప్సిస్గా తీసుకున్నారో ఆ సినాప్సిస్నే ఐదు వందల పదాల నుంచి రెండు వేల పదాల వరకు ఉండే విధంగా మళ్ళీ పాతదే అవ్వచ్చు, అంటే మీరు ఇంతకుముందు పంపించిందే మళ్ళీ ఇంకోసారి ఆ లింక్కి వాళ్ళు ఇచ్చిన లింక్కి ఆ సినాప్సిస్ని వెంటనే పంపండి. దానికి జూన్ ఇరవై తారీఖుకి చివరి తేదీ అన్నారు. కానీ మీరు అంతవరకు ఆగకుండా, ఎందుకంటే ఇంతకుముందు మీరు రాసి రెడీగా ఉంది కనుక దాన్నే వెంటనే ఆ మెయిల్కి ఈమెయిల్కి ఆ ఇచ్చిన లింక్కి మీరు వెంటనే దాన్ని జత చేసి పంపించండి మీరు. ఎందుకంటే షార్ట్ లిస్ట్లోని ఈసారి గతంలో అయితే కేవలం షార్ట్ లిస్ట్ నలుగురు మాత్రమే ఎన్నిక చేసేవాళ్ళు. ఆ నలుగురిలోంచి జూనియర్ ఫెలోషిప్కి ఇద్దరిని, సీనియర్ ఫెలోషిప్కి ఇద్దరిని సెలెక్ట్ చేసేవాళ్ళు. కానీ ఈసారి షార్ట్ లిస్ట్లో ఇరవై మంది పేర్లు ఉన్నాయంట. ఇరవై ఇరవై నలభై మంది, అంటే జూనియర్ ఫెలోషిప్కి ఇరవై మంది, సీనియర్ ఫెలోషిప్ ఇరవై మంది, మొత్తం నలభై మంది షార్ట్ లిస్ట్లో పేర్లు ఇచ్చినట్టు తెలిసింది. ఈ ఇరవై మందిలోంచి ఆ ఇరవై మందికి వస్తుంది మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే కేవలం అది ఇద్దరికి మాత్రమే ఫైనల్గా ఇద్దరికి మాత్రం సెలెక్ట్ చేస్తారు. ఒక్కొక్క సీనియర్ ఫెలోషిప్కి ఇరవై మంది, ఇరవై మందిలోంచి ఇద్దరిని తీస్తారు. అలాగే జూనియర్ ఫెలోషిప్లో ఇప్పుడు సెలెక్ట్ అయిన ఇరవై మందిలోంచి ఇద్దరిని, మీరు తీసుకున్న అంశమే సినాప్సిస్ ఏదైతే తీసుకున్నారో ఆ అంశమే ప్రధానం. అంతేగాని ఎంత గొప్ప రచయితలైనా కూడా తీసుకుంటారని మాత్రం అనుకోవద్దు. మీరు తీసుకున్న సినాప్సిస్ మంచిదైతే మాత్రం తప్పకుండా మీకు ఈ ఫెలోషిప్ వస్తుంది. కనుక మీరు లేట్ చేయకుండా మీ మీ ఈమెయిల్స్ చూసుకొని ఇది మీరు చెప్పిన సినాప్సిస్ వెంటనే అప్లోడ్ చేయండి ఈ నెల ఇరవై తేదీ లోపు. Thank you.